శుకమహర్షి విరాట్ పురుషుని మహత్వమును పరీక్షిత్తుకు తెలియజేస్తున్న సందర్భములోని ఈ పద్యము మూడవ స్కందము నుండి గ్రహింపబడినది. హరి పరమాత్ముడీశుడజుడాఢ్యుడనంతుడనంతమూర్తి సాగరతనయా హృదీశుడు వికార విదూరుడు నిత్యమంగళాకరుడు కృపాపయోనిధి అకల్మషచిత్తుడు సర్వశక్తి తామరస విలోచనుండు బుధమాన్య చరిత్ర పవిత్రుడిమ్ములన్. భావం: ఆ శ్రీహరి పరమాత్ముడు, ఈశ్వరుడు, అజుడు, ఆఢ్యుడు, అనంతుడు, అనంతమూర్తి, లక్ష్మీరమణుడు, నిర్వికారుడు, నిత్య మంగళ స్వరూపుడు, కరుణాసముద్రుడు, నిర్మల హృదయుడు, సమస్త శక్తిమంతుడు, కమలదళ నేత్రుడు, సకల బుధ సంస్తవనీయ చరిత్రుడు, పరమ పవిత్రుడు. అర్థాలు: హరి విష్ణువు పాప సంగమములను హరించువాడు, పరమాత్ముడు అత్యున్నతమైన ఆత్మ అయినవాడు విష్ణువు, ఈశుడు విష్ణువు, అజుడు పుట్టుక లేనివాడు, ఆఢ్యుడు పూజనీయుడు, అనంతుడు అంతము లేనివాడు, అనంతమూర్తి అనంతమైన స్వరూపము కలవాడు, సాగరతనయ సముద్రుని పుత్రిక అయిన లక్ష్మీదేవికి హృత్ ప్లస్ ఈశుడు మనోనాథుడు భర్త, వికార విదూరుడు వికారరహితుడు, నిత్య మంగళాకరుడు శాశ్వతమై శుభప్రద స్వరూపుడు, కృపాపయోనిధి దయకు సముద్రము వంటివాడు, అకల్మష చిత్తుడు నిర్మలమైన మనసు కలవాడు, సర్వశక్తి సర్వశక్తిమంతుడు, తామరస విలోచనుండు పద్మముల వంటి కందులు కలవాడు, ఇమ్ములన్ ప్రీతిగా బుధమాన్య చరిత్ర పవిత్రుడు, ఆ విష్ణువు జ్ఞానశ్రేష్ఠులచే పొగడబడిన మహనీయుడు. హరి పరమాత్ముడీశుడజుడాఢ్యుడనంతుడనంతమూర్తి సాగరతనయా హృదీశుడు వికార విదూరుడు నిత్యమంగళాకరుడు కృపాపయోనిధి అకల్మషచిత్తుడు సర్వశక్తి తామరస విలోచనుండు బుధమాన్య చరిత్ర పవిత్రుడిమ్ములన్.